2025 మహిళా అంతర్జాతీయ వరల్డ్ కప్ ఫైనల్లో భారత మహిళా జట్టు విజయం సాధించి తొలిసారి ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన సందర్భంగా అవంతి ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థుల మధ్య కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. అవంతి విద్యా సంస్థల అధినేత Muttamsetti Srinivasa Rao మహిళా జట్టుకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ విజయం 140 కోట్ల భారతీయుల కలను నెరవేర్చిందని, భారత మహిళా క్రికెట్లో ఇదొక సువర్ణ అధ్యాయమని కొనియాడారు. Harmanpreet Kaur సేన పట్టుదలతో ఆడి గెలుపొందడం ద్వారా ఓటముల నుంచి తేరుకుని దేశ మువ్వన్నెల జెండాను గల్లీ నుండి ఢిల్లీ దాకా ఎగురవేశారని ఆయన అన్నారు. ఈ విజయం భారతీయ హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచి ఉంటుందని పేర్కొన్నారు. విద్యార్థినులు జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని స్ఫూర్తి నింపారు.
ఈరోజు నెరవేరింది. అప్పుడు అమ్మాయిలు అంటే వంటింట్లకి, పిల్లలు కనడానికి అలానే ఉండేవారు. కానీ ఇప్పుడు మాత్రం నేల నుంచి నింగి వరకు వెళ్తున్నారు. నేను కూడా ఒక అమ్మాయిగా పుట్టినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. మన ఇండియన్ సార్లు ఓడిపోయింది, కానీ ఇప్పుడు గెలిచింది. ఇప్పుడు ఇలా గెలవడం వల్ల నేను చాలా ఆనందిస్తున్నాను.
ఉండడం.
మహిళా క్రికెటర్లకు శుభాకాంక్షలు. ఇంకా ఎన్నో కప్పులు తేవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అదే నిన్న ఇండియా టీం ఉమెన్స్ క్రికెట్లో వరల్డ్ కప్ సాధించిన సందర్భంగా సాధించినటువంటి మన భారతీయ మహిళలందరికీ స్ఫూర్తి ప్రదాయకంగా నిలిచారు వారు. వారికి అభినందనలు. అలాగే మన Avanthi College మన విద్యార్థులందరికీ కూడా అభినందనలు. ఆ స్ఫూర్తితో రాబోయే రోజుల్లో భారతీయ మహిళలు మరిన్ని విజయాలు సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏమా ఆ టీంలో మన ఏపీ నుంచి కూడా శ్రీచరణ్ అనే ఒక ప్లేయర్ కూడా ఉండడం మనందరికీ గర్వకారణం.